Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పవన్ సినిమాను ఆపుతామని ఎవరూ అనలేదు. Exhibitor కోళ్ళ అచ్యుతరామయ్య. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి సినీ నటుడు పవన్ కళ్యాణ్ సినిమాను ఆపుతామని ఎవరూ అనలేదని ఎగ్జిబిటర్ కె అచ్యుతరామయ్య అన్నారు. థియేటర్ల మూసివేత వివాదంపై Rajahmundry లో ఎగ్జిబిటర్లు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా Exhibitor కోళ్ల అచ్యుతరామయ్య మాట్లాడుతూ జూన్ 1న థియేటర్ల బంద్ నిర్ణయం జరగలేదని అన్నారు. Rajahmundry లో థియేటర్లను మూసివేసే పరిస్థితి ఉందని అన్నారు. థియేటర్ల సమస్యలను పరిష్కరిస్తామన్న రాష్ట్ర మంత్రి వర్యులు కందుల దుర్గేష్కి కృతజ్ఞతలు తెలిపారు. పవన్ కళ్యాణ్ సినిమాను బంద్ చేస్తామని మేము అనలేదని అన్నారు. పవన్ సినిమాను ఆడించాలంటే అదృష్టం ఉండాలని మేమెందుకు ఆపుతామని అన్నారు. హైదరాబాద్లో చర్చలు వేరని, బయటకు వచ్చింది వేరని ఈ సందర్భంగా తెలిపారు. ఆయన పర్సంటేజ్ విధానం లేకపోతే థియేటర్లను నడపలేమని అన్నారు. మా మాటలను వక్రీకరించారన్నారు. రాజమహేంద్రవరం జనసేన నాయకులు అనుశ్రీ సత్యనారాయణకి థియేటర్ల మూసివేత వివాదానికి అసలు సంబంధం లేదని తెలియజేశారు. ఈ సమావేశంలో సంఘం నాయకులు Chinnababu, Sada Shivarao, Rambabu తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. స్పెషల్ టైం విజయవాడ ఆంధ్ర ఆయనకి చెప్పడం జరిగింది. ఆయన వెళ్ళి వాళ్ళకి చెప్పడం జరిగింది, ఇలా మా ఈస్ట్ కూడా ఇలా అనుకుంటున్నాం మేము, ఇలా చేస్తే బాగుంటుందని చెప్పి అనుకోవడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళ దగ్గర నుంచి మాకు ఏం రిపోర్ట్ అడిగారంటే, అసలు మీకు ఎందుకు లాస్ వస్తుంది, మీ దగ్గర ఉన్న అకౌంట్ సంవత్సరం నుంచి మాకు ఇవ్వండి, ఎలా వర్కౌట్ అవుతుందో అని వాళ్ళు అడగడం జరిగింది. అలాగే ఉన్న దగ్గరలో ఉన్న అన్ని థియేటర్ల అకౌంట్లు కూడా పంపడం జరిగింది. ఇలాగ సంప్రదించాక హైదరాబాదు చాంబర్కి వాళ్ళు చెప్పడం జరిగింది. అక్కడ వరకు అది జరిగింది. హైదరాబాద్ చాంబర్ అన్నది వాళ్ళు అక్కడ ఎవరెవరు పడ్డారు ఏంటన్నది ఎవరెవరంటే ఇస్తే ఆ సినిమా వేద్దామని చెప్పారు. బంధు మాత్రం ఎవరు అనలేదు. ఈస్ట్ గోదావరి వచ్చిన మాత్రం బంద్ చేయాలని ఎవరు కూడా ఒక్క మాట కూడా అనలే, ఎవరు కూడా. మేమేంటంటే పర్సెంటేజ్ ఎవరు ఇస్తే ఆ సినిమా మేము వేస్తాం, మాకు సహకరించండి, అంతవరకే జరిగింది. ఆ ప్రాసెస్ జరుగుతున్న లోపల హైదరాబాద్ మీటింగ్ జరగడం, హైదరాబాద్ మీటింగ్లో మొన్న దిల్ రాజు గారు చెప్పినట్టు బయటకు వచ్చి బంధు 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 అని జరగడం జరిగింది. అది అన్నది మాకు ఎవరికి సంబంధం లేదు. అది ఒకటి. నెక్స్ట్ ఈ పవన్ కళ్యాణ్ గారి సినిమా గురించి అన్నారు. పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తే మాకు వెర్రి ఆనందం మాకు. ఎందుకంటే ఆయన సినిమా వస్తే ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తున్నాం మేము. సినిమా వస్తే వెయ్యాలని చెప్పి ఒక ఆలోచన మాకు. ఆయన ఒక స్ఫూర్తి, సినిమా ఇండస్ట్రీకి ఒక స్ఫూర్తి ఆయన. అలాంటి వ్యక్తి సినిమాలు మేము వెయ్యాలని ఆనందం మాకు. పర్సెంటేజ్ కాదు, అవి అద్దె పని వేస్తాం ఆయన సినిమాలు అలాంటివి. అంటే ఆ ఇండస్ట్రీలో అలాంటి వ్యక్తులు ఉండడం మనకి ఇవాళ చాలా ఆనందకరమైన విషయం.
అది ఏం జరిగిందంటే మార్చిలో సినిమా డేట్ అన్నారు. అది కొన్ని ప్రాబ్లం పరిస్థితుల వలన పోస్ట్పోండ్ అయ్యింది. ఇది ప్రాసెస్ జరుగుతుంది, అలా జరుగుతుంది. దాన్ని ఒక వారం రోజుల క్రితం పవన్ కళ్యాణ్ గారి సినిమా డేట్ అనౌన్స్ చేయడం జరిగింది. మేము అందరూ చాలా ఆనందపడ్డాం. అమ్మయ్య మన సినిమా వచ్చింది, సినిమా ఆడేద్దాం, ఎగ్జిబిట్లు అందరూ హ్యాపీగా చేసుకోవచ్చు, మనం ఇబ్బంది లేదు మనకి పవన్ కళ్యాణ్ అనుకున్నాం. ఈ లోపల మరి దాన్ని ఎలాగా వక్రీయించారో ఏం చేశారో తెలీదు. దాన్ని పవన్ కళ్యాణ్ గారి సినిమా గురించి బంద్ చేస్తున్నారు, అసలు బంద్ అన్న మాట ఎక్కడా రాలేదు. మళ్ళీ చెప్తున్నాను, పెద్ద ఆయన సినిమా చేయాలంటే ఇవాళ ఇండస్ట్రీలో ఆయన మాకు రాష్ట్ర ప్రభుత్వంలో వైఎస్ ముఖ్యమంత్రి ఉన్నాయంటే మాకు చాలా ఆనందం, గర్వం, మా సపోర్ట్. ఆయన ఎప్పుడు కూడా చెప్తాడు. ఆయన ఇవాళ చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. దుర్గేష్ గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఆయన ఒక 3 రోజుల క్రితం మంచి మెసేజ్ ఇచ్చారు మాకు. ఏదైనా ఉంటే సంప్రదించుకుందాం, ఏదైనా సమస్యలు ఉంటే కలిసి అన్నీ సాల్వ్ చేసుకుందాం అని చెప్పి ఒక మంచి వాతావరణంలో ఆయన మనకి ఒక మంచి మెసేజ్ ఇవ్వడం జరిగింది. ఆయనకి ప్రత్యేక అసోసియేషన్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. తర్వాత ఇష్యూ వచ్చినప్పటికీ ఈస్ట్ గోదావరి నుంచి మొదలు స్టార్ట్ అయింది అని అంటున్నారు. ఈస్ట్ గోదావరిలో మేము 8/1 జనవరి 8వ తారీఖున ఒక కార్యవర్గం మీటింగ్ వేసుకోవడం జరిగింది. గత 5 సంవత్సరాలుగా జిల్లా కమిటీ అన్నది యాక్టివేషన్ లేదు. అలాగా ఏదో అలాగే గెంటుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు థియేటర్లో మునిగిపోయే పరిస్థితిలో ఉంది. ఇక ముందు ఇంకో సంవత్సరం పోతే థియేటర్లో మనుగడ ఉండదు, సినిమా థియేటర్లో వేస్తే చూడే పరిస్థితి ఉండదని చెప్పి మేము 8/1 తారీఖున ఒక జిల్లా మీటింగ్ వేసుకొని ఒక కార్యవర్గం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ కార్యవర్గంలో నన్ను జిల్లా ప్రెసిడెంట్గా, అంటే ఇంతకుముందు నేను జిల్లా సెక్రటరీగా ఉన్నాను, జిల్లా ప్రెసిడెంట్ ఎన్నుకోవడం జరిగింది. అలా కాకినాడ నుంచి, మండపేట నుంచి, అమలాపురం నుంచి, ఇలా అన్ని ఊర్ల నుంచి కూడా కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అది అయిపోయాక 13/3 మార్చిలో ఒక మీటింగ్ వేసుకోవడం జరిగింది. కొత్త కార్యవర్గం చేసుకున్నప్పుడు థియేటర్లో ఇవాళ నడపడానికి మనుగడ లేదు, చాలా నష్టాల్లో పడిపోతున్నాం, థియేటర్లు కరెంట్ బిల్లు కట్టుకోవడానికి కానీ జీతాలు ఇవ్వడానికి కానీ పరిస్థితి లేలో ఉంది, దీన్ని ఏదో రకంగా బతికించాలి అన్న ఆలోచనతో ఇతర జిల్లాల్లో ఉన్న ప్రకారం పర్సంటేజ్ అడిగితే బాగుంటుంది మనకి అని అడగడం జరిగింది. ఇందులో ఒక క్లారిఫికేషన్ మీకు, ఇందులో 90 సినిమాలు పర్సంటేజ్ చేస్తున్నాం. ఒక 10 సినిమాలే అంటే పెద్ద హీరో సినిమాలు పర్సంటేజ్ చేయమని మేము అడుగుతున్నాం. ఈ పర్సంటేజ్ అన్నది ఐమాక్స్ థియేటర్లో పర్సంటేజ్ ఇస్తున్నారు 60-40 చొప్పున. మేము అది కాకుండా మాకు తగ్గించే పర్సంటేజ్ ఇవ్వండి, ఆ వచ్చిన ఒక సినిమాకైనా మాకు కొద్దిగా వెసులుబాటు పడద్దని చెప్పి ఒక ఆలోచనలో అడగడం జరిగింది. అది జరగకపోతే కనుక ఏప్రిల్ 1 నుంచి మేము లైసెన్స్లు అవుతాయి కాబట్టి థియేటర్ని నడిపే పరిస్థితి ఉండదు. అందువల్ల డిస్ట్రిబ్యూటర్లు మేము చెప్పడం జరిగింది.